కావ్య అయితే రూమ్లోకి రాగానే రాజు అయితే లైట్స్ అయితే ఆన్ చేస్తూ ఉంటాడు. ఇక రాజు లైట్స్ ఆన్ చేయగానే బెడ్ చూసి కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అయ్యి బెడ్ కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక బెడ్ అయితే పూలతో డెకరేట్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఇలా డెకరేట్ చేశారు, పూల పక్క మీ పక్కన నేను, మీకు ఏం కావాలి, మీరు అనుకున్నది చేశారనుకోండి అని అయితే అంటూ ఉంటుంది కావ్య. ఆ మాటలకి రాజు అయితే కావ్య కాసి అలా చూస్తూ ఉంటాడు. అలా సిగ్గుపడుతూ కావ్య అయితే రాజుతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి మీకు ఏం కావాలి అని అయితే అంటూ ఉంటుంది. పాలు తేనా అని కావ్య అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి వద్దు అని అయితే రాజు అంటూ ఉంటాడు. అలా రాజు అనగానే అయితే ఏం కావాలి అని అడుగుతూ ఉంటుంది. నువ్వే కావాలి అని రాజు అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. అలా సిగ్గుపడుతూ ఉంటుంది. అలా కావ్య సిగ్గుపడుతున్న కావ్య దగ్గరికి రాజు దగ్గరికి వచ్చి తన బుగ్గు మీద చేయి వేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. అలా కావ్య అయితే రాజుకాసి చూసి సిగ్గుపడుతూనే ఉంటుంది. ఇక కావ్య రాజును చూసి మురిసిపోతూ ఉంటుంది.